నెల్లూరు జిల్లా గుర్రాల మడుగు సంఘంలో kidnap కలకలం రేపుతోంది. నిన్న kidnap కు గురైన చిన్నారి ఆచూకీ ఇంకా దొరకలేదు. దీంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఊయలలో ఉన్న ఏడాదిన్నర పాపను దుండగులు ఎత్తుకు వెళ్లారు. పోలీసులకు పాప తల్లిదండ్రులు అనూష, మణికంఠ ఫిర్యాదు చేశారు. చిన్నారి తల్లిదండ్రులతో పాటు కుటుంబ సభ్యులను పోలీసులు విచారిస్తున్నారు. నెల్లూరు జిల్లా గుర్రాల మడుగు సంఘంలో kidnap కలకలం రేపుతోంది. నిన్న kidnap కు గురైన చిన్నారి ఆచూకీ ఇంకా దొరకలేదు. దీంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఊయలలో ఉన్న ఏడాదిన్నర పాపను దుండగులు ఎత్తుకెళ్లారు. పోలీసులకు పాప తల్లిదండ్రులు అనూష, మణికంఠ ఫిర్యాదు చేశారు. చిన్నారి తల్లిదండ్రులతో పాటు కుటుంబ సభ్యులను పోలీసులు విచారిస్తున్నారు. ఇదిలా ఉండగా చిన్నారి kidnap కేసుపై జిల్లా ఎస్పీ విజయరావు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. కేసుపై లోతైన విచారణ చేపడుతున్నామని ఎస్పీ తెలిపారు. రైట్, మొత్తంగా నెల్లూరు జిల్లాలో చిన్నారి అపహరణ ఘటనకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి నరేష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నరేష్,
రైట్ బలరాం, ప్రస్తుతం మనం నెల్లూరు నగరంలో ఉన్నటువంటి గుర్రాలు మడుగు సంఘం వద్ద ఉన్నాం. ఏదైతే పద్దెనిమిది నెలల లక్ష్మీ హారిక అపహరణ జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటలకు ఇప్పటి వరకు గడిచింది. ఇప్పటి వరకు కూడా పోలీసులు ఛేదించలేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. బంధుమిత్రులు, తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. పద్దెనిమిది నెలల పాప మిస్ అవడంతో ఎవరు తీసుకెళ్లారనే దాని మీద కూడా ఎంత కూడా తల్లిదండ్రులు చాలా వరకు బాధాకరమైనటువంటి విషాద ఛాయలు అయితే ఇక్కడ నములుకున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాప మిస్ అయినటువంటి పరిస్థితి ఎవరు తీసుకెళ్లారనేది మన మీద పూర్తిగా వీళ్ళకి ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఎందుకంటే పద్దెనిమిది నెలల లక్ష్మీ హారిక ఉయ్యాల్లో వేసినటువంటి పాపను ఆ పాపను తీసుకువెళ్ళి అదే ప్లేస్లో ఓ బొమ్మను కూడా అక్కడ పెం పెట్టి ఆ తర్వాత వాళ్ళంతా కూడా ఇది ఒక డ్రామా వ్యవహారం రీతిలో కొనసాగిందని చెప్పుకోవచ్చు. అయితే తల్లిదండ్రులు కూడా రాత్రి పదిన్నర ప్రాంతంలో పాపని పండబెట్టారు. ఆ ఉయ్యాల్లో పండబెట్టినటువంటి పాప ప్రధానంగా కూడా ప్రస్తుతం మనం ఏదైతే ఆ పాప ఇంటి వద్దే ఉన్నాం, ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. ఆ పాప మిస్ అయినటువంటి పరిస్థితులు ఏంటి, లోపల ఏ విధంగా సిచ్యువేషన్ ఉందో ఒకసారి మనం కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఈ నేపథ్యంలో ఆరో పోలీస్ స్టేషన్ అంటే బాలాజీ నగర్ పోలీసులకు సంబంధించినటువంటి సిఐ నాయక్ కూడా దీని మీద పూర్తి స్థాయిలో కూడా విచారణ చేపడుతున్నారు. లోతైనటువంటి విచారణ అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నిన్నటి నుంచి కూడా సీసీ ఫుటేజీలు ఇటు సీసీ ఫుటేజీల ఆధారంగా కూడా పాప ఎలా మిస్ అయింది, ఈ యొక్క ఇంట్లో నుంచి పాపను ఏ విధంగా తీసుకెళ్లారనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఇటు పోలీసులు అయితే లోతైన విచారణ చేపడుతున్నారు. ప్రస్తుతం ఆ చిన్నారి పద్దెనిమిది నెలల పాప మిస్ అయినటువంటి వాళ్ళ అక్క కూడా ఉన్నారు. సో వాళ్ళ అమ్మగా లోపల కూర్చో ఉన్నారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం, తల్లిని అడిగి కనుక్కుందాం. ఎందుకంటే ఆ చిన్నారి పద్దెనిమిది నెలల పాప మిస్ అయిన తర్వాత కూడా వాళ్ళంతా కూడా చాలా ఆవేదన చెందుతున్నారు, ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. పాప మిస్ అయినప్పటి నుంచి కూడా తల్లి చాలా ఆవేదన చెందుతుంది. వాళ్ళ యొక్క బంధుమిత్రులంతా కూడా ఎక్కడికే వచ్చారు, వాళ్ళంతా కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అసలుకి పద్దెనిమిది నెలల లక్ష్మీ హారిక ఎలా మిస్ అయింది, ఉయ్యాల్లో వేసినటువంటి పాప బదులు ఆ బొమ్మ వేయడానికి గల కారణాలు ఏంటి, ఎవరైనా వీళ్ళకి థ్రెట్ ఉందనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పోలీసులు అన్ని రకాల అన్ని కోణాల్లో కూడా ఈ యొక్క కేసును కూడా ఛేదిస్తున్నారు. మరో కొన్ని గంటల్లోనే ఈ కేసును ఛేదిస్తామని చెప్పి పోలీసులు అయితే ధీమా చేస్తున్నారు. దీనికి గల కారణాలు ఏంటో తల్లి మనతో ఉన్నారు. ఆ పాప తల్లిని ఒకసారి అడిగి కనుక్కుందాం. మా చెప్పమ్మా, అసలుకి పాప ఈ రాత్రి మీరు ఎన్ని గంటలప్పుడు పండబెట్టారు, ఉదయం ఎన్ని గంటలు
పది గంటలకు పనుకోబెట్టాను. పది పది గంటలకు పడుకోబెట్టాను.
చెప్పమ్మా కొంచెం.
పొద్దున్నే ఆరున్నర ఏడప్పుడు చూసేటప్పటికి పాప లేదు ఉయ్యాల్లో. మధ్యలో అర్ధరాత్రి ఒకటిన్నర అప్పుడు చూస్తే కూడా అప్పుడు కూడా ఉంది ఉయ్యాల్లో పాప. పొద్దున్న లేచేటప్పటికి లేదు.
అంటే ఎవరి మీదైనా మీకు డౌట్ ఉందమ్మా?
ఎవరి మీద అనుమానం లేదు. ఎవరు అలాంటి వాళ్ళు కాదు ఇక్కడ ఉండేవాళ్ళు. అది ఏమై ఉంటుందనేది అర్థం కావట్లేదు. అది బ్యాక్ డోర్ అయితే క్లోజ్ చేస్తున్నాము. ఫ్రంట్ డోర్కి గడి లేదు. స్టూల్ పెట్టుకుంటాము. అది ఫ్రంట్ నుంచి వచ్చారా ఎలా వచ్చారనేది తెలియట్లేదు.
అంటే మీరు ఎంతమంది ఉంటారు ఇంట్లో? ఆ రోజు నైట్ ఎంతమంది ఉన్నారు ఇంట్లో? ఎవరికి కూడా తెలియకుండా ఉందా?
ఎవరికీ తెలీదు. మా పిన్ని, మా బాబాయ్, మా చెల్లి ఈ రూమ్లో పండుకున్నారు. నేను మా పెద్ద పాప మంచం మీద పండుకున్నాము. మా చిన్న పాపని ఉయ్యాల్లో పడుకోబెట్టాను.
వెనక నుంచి ఎవరైనా వచ్చి తీసుకెళ్లారనే ఒక ఆలోచన ఏమైనా ఉందా మీకు?
వెనక నుంచి డోర్ లాక్ చేసింది, అది రాదు అసలు, ఓపెన్ కాదు మేము తీస్తే కానీ.
ముందు నుంచే వచ్చి తీసుకెళ్లారంటారు.
ముందు నుంచే.
మా పోలీసులు ఏమంటున్నారమ్మా దీని మీద? మీరు పోలీసులతో మాట్లాడారుగా, కేసు కూడా పెట్టారుగా, ఏమంటున్నారు అసలు వాళ్ళు?
మాట్లాడడం అన్ని సీసీ కెమెరాలు అన్నీ చూస్తున్నారు. మా ప్రయత్నం మేము చేస్తామంటున్నాము, కానీ ఇంకా ఏం చెప్పలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది, వెతుకుతున్నారు, దొరికితే చెప్తామని.
ఈ మధ్య కాలంలో నెల్లూరు నగరంలో ఇలాంటి పిల్లలను తీసుకెళ్లేటువంటి దుండగులు ఎక్కువైపోయారు, ఈ అమ్ముకునేటువంటి తత్వం ఎక్కువైపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి అలా ఆ రీతిలో ఏమన్నా ఇలాంటి పరిస్థితులు జరుగుంటాయి అనుకుంటారా?
చెప్పలేము సార్.
అయితే ఇక్కడ తల్లి ఒకటే చెప్తుంది, పండబెట్టినటువంటి బిడ్డ బదులు బొమ్మను పెట్టారు. ఒకసారి ఆ లోపల ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా మనం చూద్దాం, ఒకసారి చూపిద్దాం. ఆ ఉయ్యాల దగ్గరికి మనం వెళ్దాం. సో ఆ ఉయ్యాల్లో ఉన్నటువంటి పాపను అపహరించిన తర్వాత అదే ప్లేస్లో ఒక బొమ్మనైతే పెట్టి ఇదంతా కూడా ఒక ప్లానింగ్తో ఆ దుండగులు చేసినట్టుగా తెలుస్తుంది. దీని మీద పోలీసులు అయితే విచారణ చేపడతా ఉన్నారు. సో మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఇదే ప్రాంతం, పాప మిస్ అయినటువంటి ఉయ్యాలు ఇక్కడే ఉంది. ఈ ఉయ్యాల్లో ఏదైతే పాప పండబెట్టారు, ఇక్కడ బొమ్మను పెట్టారు. సో ఇక్కడ ఈ పాపను బదులు బొమ్మను పెట్టి వాళ్ళంతా కూడా దీన్ని ఏ విధంగా ఈ యొక్క డ్రామా దీన్ని ఈ యొక్క దుండగులు తీసుకెళ్ళినటువంటి క్రమబద్ధీకరణ కూడా పోలీసులు పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు. సో ఆ పాప ఉయ్యాల్లో బండబెట్టి తల్లి మరో ఇంకొక బిడ్డ ఇక్కడ కొనుక్కున్నట్టుగా తల్లి చెప్తుంది. సో వెనకాల ఉన్నటువంటి ఈ యొక్క గేటు, ఈ యొక్క గేటు నుంచి పోలీసులు అయితే విచారణలో వెనక నుంచి తీసుకెళ్లేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ లోపల నుంచి చిలికేసి ఉంటారు కాబట్టి ఎవరు కూడా రారు అని చెప్పి తల్లి ఆ పోలీసులు కూడా నిర్ధారించారు. ముందు నుంచే వచ్చి ఉంటారు అనేది మాత్రం పోలీసులు చెప్తున్నారు. సో వెనక నుంచి మనం ఒకసారి చూడొచ్చు, వెనకంతా కూడా నిర్మానుష్యంగా ఇటు నెల్లూరుకు సంబంధించినటువంటి బ్రిడ్జికి సంబంధించింది. ఇక్కడి నుంచి ఎవరైనా తీసుకెళ్ళి ఉంటారనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో కూడా విచారిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే జిల్లా ఎస్పీ విజయరావు ఒక ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. పాప మిస్ అయినటువంటి సీసీ ఫుటేజీల ఆధారంగా పాప ఎవరు తీసుకెళ్లారనేది కూడా పూర్తి స్థాయిలో కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వెనకాల మాత్రం నిర్మానుష్యంగా ఉంటుంది. ఇదంతా కూడా సర్వేపల్లి కాలువ అంటారు. ఈ కాలువ అంతా కూడా ఇటు ఎక్కువగా ఎవరు ఉండనటువంటి పరిస్థితి. వెనకాల నుంచి ఎవరైనా వచ్చి తీసుకెళ్ళి ఉంటారనేది కూడా మరో కోణంలో చూస్తున్నారు. ఏదేమైనా కూడా సీసీ ఫుటేజీలు సీసీ ఫుటేజీలు ప్రధానంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు ఆధారంగా కనుగొన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సీసీ ఫుటేజీలు పనిచేస్తున్నాయా లేదనేది కూడా పోలీసులు ఇప్పుడు విచార దర్యాప్తు చేస్తున్నారు. మరో కొన్ని గంటల్లోనే ఈ పోలీసులు ఈ యొక్క కేసును కూడా ఛేదిస్తామని చెప్తున్నారు. అయితే చుట్టుపక్కల వారు కూడా మనతో ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, పాప మిస్ అయింది కదా, పోలీసులు కానీ వీళ్ళంతా కూడా విచారిస్తున్నారు, మీరేమంటారు?
మేమేమంటాం సార్, దొరికితే కదా, పాప దొరికితే కదా సంతోషపడతాం అందరమే. పాప దొరకంది ఏం చెప్తాం మేము చెప్పండి. మాకు బాధగా ఉంది. పాప బాగా ఆడుకుంటా ఉండింది అంతా తిరిగి, మేము అదే బాధపడతా ఉన్నాం. పాప దొరికేదే కావాలి మాకు.
ఇంతకుముందు అమ్మ ఇక్కడ నెల్లూరులో ఎక్కువగా ఈ మధ్య రాజరాజేశ్వరి గుడిలో కానివ్వండి, మరి కొన్ని కొన్ని దిక్కులు కూడా పాపను తీసుకోపోయే ఎక్కువగా ఉంటున్నారు. సో ఈ నేపథ్యంలో జరుగుతుంది అంటారా?
అది చెప్పలేం కదా సార్, మనం గ్యారంటీ మనం చెప్పలేం కదా. అది జరిగింది బయట, ఇక్కడ ఇంకా బాగా మాకు తెలియాలి కదా రోటంగా.
సో పాప ఫోటో చూపిస్తున్నారు. సో పాప ఫోటో ఇది. పద్దెనిమిది నెలల లక్ష్మీ హారిక, ఆ చిన్నారి చాలా వరకు కూడా ఆడుతూ యాక్టివ్గా ఉండేటువంటి ఈ పాప ఈరోజు అపహరణకు గురైనట్టుగా ఇటు తల్లిదండ్రులు, పోలీసులు అంతా కూడా భంగపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఒకసారి మనం ఈ యొక్క గుర్రాల మడుగు సంఘం వద్ద ఉన్నటువంటి పాప ఇళ్లలో ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. దాదాపు కూడా గుర్రాల సంఘం వద్ద ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి పాప కానీ బంధుమిత్రులు కానీ వీళ్ళంతా కూడా చాలా వరకు ఆవేదన చెందుతున్నారు. పోలీసులు దీని మీద వెంటనే విచారించి ఎవరైతే తీసుకెళ్లారో వారిని త్వరగా కూడా పట్టుకొని ఆ పాపను తల్లిదండ్రులకు అప్పగించాలని చెప్పి వాళ్ళైతే బాధ అయితే వర్ణాతీతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇద్దరు కుమార్తెలు వీళ్ళిద్దరికీ, అనుషాకి అండ్ మణికంఠకు. సో ఆ ఇద్దరు కుమార్తెల్లో అనేటువంటి చిన్నారి చిన్న అమ్మాయి పద్దెనిమిది నెలల లక్ష్మీ హారిక ఈరోజు నిన్న రాత్రి మిస్ అవడంతో ఒక్కసారిగా కూడా ఆందోళనకరమైనటువంటి వాతావరణం అయితే కొనసాగుతుంది. తల్లి ఆ చిన్నారి ఫోటోను పట్టుకొని చూపిస్తుంది. ఎందుకంటే మణికంఠ అనుషాకు మొదటి సంతానం, రెండో సంతానమైనటువంటి లక్ష్మీ హారిక ఈరోజు లేకపోవడం, మిస్ అయినటువంటి పరిస్థితి చాలా ఆందోళన కలిగిస్తుంది. ఎవరు తీసుకెళ్లారు? పిల్లలను తీసుకెళ్లేటువంటి దుండగులు తీసుకెళ్లారా, లేకపోతే వీళ్ళకి ఎవరికైనా థ్రెట్ ఉన్న యొక్క నేపథ్యంలో తల్లిదండ్రులకు కానీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైనా గొడవలు పడినటువంటి పరిస్థితిలో ఈ యొక్క కోణంలో పాపను తీసుకెళ్లారా? సో ఏదైనా కూడా ఇదంతా కూడా ఒక ట్రాజిడీ అనిపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. గుర్రాల సంఘం వద్ద కూడా చుట్టుపక్కల బంధుమిత్రులంతా కూడా ఒక ఆవేదన వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే బాలాజీ నగర్ పోలీసులతో పాటు డిఎస్పీ శ్రీనివాసరెడ్డితో పాటు ఎస్పీ విజయరావు కూడా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. మరికొన్ని గంటల్లోనే ఈ యొక్క కేసును కూడా ఛేదిస్తామని చెప్పి ఒకవైపు రాముల నాయక్ తెలియజేస్తా ఉన్నారు. తల్లి చంటి బిడ్డ వదిలి ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత తన ఆవేదన చూస్తుంటే చాలా వరకు బాధాకరమైన విషయం. తన ఆ చిన్నారి ఏం చేస్తుందనే ఆవేదన అయితే వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. లక్ష్మీ హారిక సేఫెస్ట్గా రావాలని చెప్పి ఇటు గుర్రాల సంఘం సంబంధించినటువంటి ఏదైతే బంధుమిత్రులంతా కూడా చాలా వరకు ఇటు త్వరగా దొరకాలని చెప్పి కోరుకుంటున్నారు. పోలీసులు దీని మీద పూర్తి స్థాయిలో కూడా లోతైన విచారణ జరిపించి సీసీ ఫుటేజీలకు సంబంధించినటువంటి ఫుటేజీలను చూసి వాటన్నిటిని కూడా క్షుణ్ణంగా కూడా పాపను తీసుకెళ్లినటువంటి దుండగులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ప్రాంతంలో ఎంఓకి సంబంధించినటువంటి ప్రధానంగా ఇటు గతంలో కొన్ని కేసులకు సంబంధించినటువంటి ముద్దాయిలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. సో ఆ కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. లోతైన విచారణ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సో ఇక్కడ గుర్రాల సంఘం సంబంధించినటువంటి ప్రాంతం అంతా కూడా జల్లెడి పట్టేశారు. ఈ నేపథ్యంలో నెల్లూరు నగరంలో ఈ యొక్క పాప మిస్సింగ్ అనేది ఒక ఆందోళన కలిగినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో పోలీసు అయితే ఇటు మరికొన్ని గంటల్లోనే పాపను ఛేదిస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. Balaram.
Right, thank you Naresh. Kurnool జిల్లా